రేకుర్తి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత కంటి ఆపరేషన్ శిబిరానికి స్పందన వచ్చింది. వేములవాడ పట్టణంలోని మాతృశ్రీ హాస్పిటల్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు శిబిరం నిర్వహించారు. డాక్టర్లు చింతల ప్రభాకర్, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ సంతోష్ కుమార్ బృందం ఆధ్వర్యంలో 110 మందికి రక్త కంటి పరీక్షలు చేయగా 38 మంది ఆపరేషన్ కు ఎంపిక చేసినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ సంతోష్ కుమార్ మాట్లాడారు. కంటి ఆపరేషన్ చేయించుకునే వారిని వేములవాడ నుంచి రేకుర్తి కంటి ఆసుపత్రికి ఉచితంగా బస్సులో తీసుకువెళ్లి మళ్లీ తీసుకువస్తామని తెలిపారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఉచితంగా మందులు, కంటి అద్దాలు ఇస్తారని, భోజన సౌకర్యం కూడా ఉంటుందని వివరించారు. ఈ వైద్య శిబిరానికి సహకరించిన అందరికీ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ శిబిరంలో lion Bachu Vamsikrishna, lion doctor Koyineni Praveen, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? బాయ్, కొంచెం వెనక.
ఏ చెప్తాను రాదన్నాడు కాలిపోడంటే మనకు కట్టే పెట్టి
ఎక్కడ డబ్బులు పెట్టా చేసుకుంటారా? వస్తారు ఎప్పుడు
రేషన్ కార్డు ఆధార్ కార్డు చిన్నమ్మ దగ్గర.
ఇంకొకరు పంపించారు. చేసుకుంటారా? ఇది రెండు కళ్ళ తర్వాత 2-3 నెలలకి చేసుకుంటారు. బీపీ, షుగర్, హార్ట్ ఏమైనా ఉన్నదా? ఏం మందులు వాడుతున్నారు?
కొంచెం కెమెరా.
సరే, పర్లేదు. ఇంకా వేరే వాడుతున్నారు?
అన్న, ఒక్క నిమిషం.
లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను రేకుర్తి కంటి ఆసుపత్రి వాళ్ళు సౌజన్యంతో ఈరోజు వేములవాడలోని మాతృశ్రీ హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేయబడుతుంది. దీనికి గాను చాలామంది రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ.
లయన్స్ క్లబ్ ఆఫ్ VEMULAWADA మరియు రేకుర్తి కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో మాతృశ్రీ హాస్పిటల్ నందు ఉచిత కంటి వైద్య ఆపరేషన్ వైద్య శిబిరం నిర్వహించినాము. ఇందులో కట్రాక్ట్ ఆపరేషన్ల కోసం ఎగ్జామిన్ చేసి పేషెంట్లని రేకుర్తి ఆసుపత్రికి ఉచిత బస్సులో తీసుకుపోయి అక్కడ ఆపరేషన్ చేయించినాము. దీనికోసం పేషెంట్లని ఎగ్జామిన్ చేసి వారి కట్రాక్ట్ ఉన్నదని నిర్ధారించుకొని సర్జరీకి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని మనము ఉచితంగా బస్సులో తీసుకెళ్ళి రేకుర్తిలో దించి ఈరోజు వైద్య పరీక్షల తర్వాత రేపు ఆపరేషన్లు చేసి ఎల్లుండి మళ్ళీ మనమే బస్సు సౌకర్యంతో మళ్ళీ ఇక్కడ VEMULAWADA దించుతాము. వారికి అక్కడ ఉన్నందుకు ఉచిత భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరికీ ఆ రోజు ఎగ్జామిన్ చేసి ఇవాళ తీసుకెళ్తున్నాం.